అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. pastor praveen pagadala మృతితో అనేక మంది పాస్టర్లు లైమ్లైట్లోకి వచ్చారు. అలాంటి పాస్టర్లలోనే ఒకడు ఈ abhinay darshan అనే పాస్టర్. ఈ పాస్టరు హిందువుల మీద చాలా అంటే చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ అనేక వీడియోలు పెట్టాడు. అవేంటి అంటే విగ్రహారాధన చేయకూడదని, విగ్రహారాధన వాళ్ళ దేవుడికి నచ్చదు అని, జనరల్గా వాళ్ళ పాస్టర్లు ఏం మాట్లాడతారో ఈయన కూడా అలానే మాట్లాడుతూ చాలా వీడియోస్ చేశాడు. అయితే ఎప్పుడైతే ఈ pastor praveen pagadala మృతి వల్ల వాళ్ళకి చాలా డ్యామేజ్ జరిగింది. ఎందుకంటే క్రిస్టియన్స్, ముఖ్యంగా ఈ పాస్టర్స్ ఎలా ఉంటారు అనేది హిందూ జనాల్లో ఉన్న నార్మల్ పీపుల్ వరకు కూడా వెళ్ళిపోయింది. ఎంత ఫన్నీగా ఉంటారా లేదా ఎంత పిచ్చి వాళ్ళలాగా ప్రవర్తిస్తారా అనే స్థాయికి ఈ క్రిస్టియానిటీ గురించి కానీ లేకపోతే ఈ పాస్టర్ల గురించి కానీ నార్మల్ పీపుల్కి చేరిపోయింది. సో ఆ డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా ఇప్పుడు ఈ pastor abhinay darshan ఏమంటున్నాడు అంటే, మన అందరం కూడా ఒక సంధి చేసుకుందాం, మన హిందువులు అలాగే క్రిస్టియన్స్ అంతా కలిసిపోదాం అనే ఉద్దేశంతో మన కరుణాకర్కి అలాగే మన హమారా ప్రసాద్కి కూడా కాల్ చేశాడు. హమారా ప్రసాద్తో ఈ పాస్టర్ అభినయ్ ఏం మాట్లాడాడో ఒక్కసారి ఈ వీడియోలో చూడండి.
ఏమండి హమారా ప్రసాద్ గారు,
ఉమ్, చెప్పండి.
ఇప్పుడు నేను ఒక విషయాన్ని మాట్లాడతాను, మీ మీ అభిప్రాయం ఏంటో చెప్పండి.
ఉమ్, చెప్పండి.
ఇవన్నీ ఆగిపోవాలంటే ఏవన్నీ ఒకరిని ఒకరు దూషించుకోవటాలు, ఇప్పుడు వరకు మాకున్న అనుమానాలు, ఈ శత్రుత్వము హైందవులకి క్రైస్తవులకి మధ్య, ఇవన్నీ
ఏమండి? ఉమ్. నిన్న అతను కేసు మాట్లాడుతున్నారా లేకుంటే మన ఏది రెండు మతాల మధ్యలో జరుగుతున్న వార్ గురించి మాట్లాడుతున్నారా?
ఆహా, కేసు కేసు మాట్లాడటం లేదు, కేసు మాట్లాడటం లేదు. నేను నిన్న నిన్న karunakarsugguna గారితో కూడా నేను మాట్లాడాను నిన్న వేరే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు.
ఉమ్.
అదే అంశాన్ని మీ దగ్గర మాట్లాడుతున్నా,
అంటే మీరు కేసు గురించి కాదు మాట్లాడేది.
కేసు కోసం కాదు మాట్లాడేది.
ఆ, ఓకే చెప్పండి. ఆ క్లారిటీ ఇస్తే నాకు సమాధానం చెప్పడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే, కేసు కోసం మాట్లాడటం లేదు.
ఉమ్.
అసలు క్రైస్తవులకి హైందవులకి మధ్యలో ఈ శత్రు భావన పోవాలంటే డిబేట్లు ఆపాలి అంటే నా ఒపీనియన్ చెప్తున్నాను, తర్వాత మీ ఒపీనియన్ చెప్పండి.
ఉమ్. నో ప్రాబ్లం, చెప్పండి.
డిబేట్లు ఆగిపోవాలి.
ఉమ్.
క్రైస్తవులు పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హైందవుల దేవుళ్ళని, హైందవుల గ్రంథాలని, హైందవుల పెద్దల్ని దూషించకుండా, తిట్టకుండా, కించపరచకుండా, వాళ్ళ పేర్లు ఎత్తకుండా వీళ్ళ సువార్త వీళ్ళు చెప్పుకోవాలి, టీవీ ఛానల్లో కానీ యూట్యూబ్లో కానీ బయట కానీ. తర్వాత ఇప్పటి వరకు ఏవైతే ప్రస్తావించి తిట్టారో, దూషించారో, వ్యంగ్యంగా మాట్లాడారో మీ గ్రంథాల గురించి అవన్నీ వీడియోలన్నీ ఇప్పటి వరకు పెట్టిన ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో నుంచి తీసేయాలి. డిలీట్ చేసినా పర్లేదు, ప్రైవేట్లో పెట్టుకున్నా పర్వాలేదు. వీటన్నిటికీ మా పాస్టర్లందరి తరపున సిద్ధంగా ఉన్నాం మేము. నేను చెప్తున్నాను, అందరూ సిద్ధంగా ఉన్నాం. మెయిన్ లైన్ పాస్టర్స్ అందరూ కూడా ఓకే. ఎవరైతే యూట్యూబ్లలో డిబేట్లు చేస్తున్నారో లేదంటే వీడియోలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సమ్మతమే. ఇవి ఇంతటితో ఆపేద్దాం అంటానికి. ఇక ఎలాంటి సందర్భంలో కూడా హైందవులకు సంబంధించినది ఏది మేము ఎత్తుకోకుండా ప్రస్తావించకుండా మా పని మాత్రమే మేము చేసుకుంటాం. ఇలా మనం ఒక నిర్ణయానికి రాగలిగితే రానున్న రోజుల్లో భారతదేశంలో మీరు వేరు మేము వేరు అన్నటువంటి ఆ శత్రుభావనపై కలిసిమెలిసి బ్రతకటానికి అవకాశం ఉంటుందన్న ఒక నిర్ణయానికి మేము వచ్చాం. ఇది నిన్న karunakarsugguna గారితో కూడా నేను నిన్న నైట్ మాట్లాడాను వేరే ఇంటర్వ్యూలో, ఇలాగే ఫోన్ కాల్లో. ఆయన సమ్మతం అన్నాడు, మేము రెడీ అన్నాడు. మేము కూడా ఇప్పటివరకు మీ మీద చేసిన వీడియోలు తీసేస్తాము, మేము కూడా రానున్న రోజుల్లో ఇంకేం మాట్లాడము. మీ పెద్దలు మా పెద్దలు కూర్చొని అడ్వకేట్ని పెట్టుకుని అగ్రిమెంట్ రాసుకొని డేట్ ఫిక్స్ చేసుకొని ఆ డేట్ నుంచి ఇంకా ఏ ప్రస్తావన కూడా చేయకూడదు. ఎవరైనా ఒకవేళ మరలా మాట్లాడితే ఇతర మతాల గురించి వాళ్ళ మీద అందరూ కలిసి యాక్షన్ తీసుకుని కేసు ఫైల్ చేద్దాం. ఈ నిర్ణయానికి మేము వచ్చాం. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి?
నా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒక శాంతియుత వాతావరణం తీసుకురావడానికి ఎప్పుడు కూడా హిందువులు ముందుంటారు.
ఇందులో ముఖ్యంగా ఈయన అనేది ఏంటి అంటే, మీరు మా దేవుళ్ళ గురించి ఏమీ అనద్దు, అలానే మేము కూడా మీ దేవుళ్ళ గురించి ఏమీ అనము, దాని గురించి ఒక అగ్రిమెంట్ రాసుకుందాం. ఆంధ్రప్రదేశ్ హోంమంత్రితో ఇది అగ్రిమెంట్ వరకు వెళ్ళి ఎవరు దీనికి విరుద్ధంగా ప్రవర్తించినా కూడా వాళ్ళ మీద ఇద్దరం కూడా కేసు ఫైల్ చేసేటట్టు చేద్దాం అని చెప్పి చెప్పాడు. ముఖ్యంగా ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, నిజంగా ఒకవేళ వాళ్ళ మనసులో అలానే ఉంటే ఇది ఒక మంచి పరిణామంగానే చెప్పాలి. తర్వాత పాస్టర్లందరూ కూడా ఆల్రెడీ ఒక సిట్టింగ్ వేశారంట. అందులో ముఖ్యమైన పాస్టర్లందరూ అంటే విపి రెడ్డి కానీ, వికేఆర్ కానీ, హనీ జాన్సన్, ఇలా వీళ్ళంతా కూడా అందులో కూర్చున్నారు అని, అంటే వాళ్ళంతా మాట్లాడుకున్నారు అని ఆయన చెప్పడం జరిగింది. మరి అందులో ఎంతవరకు నిజం ఉంది అనేది మనకైతే తెలియదు. బట్ నిజంగా కానీ ఇది కానీ ముందుకు వెళితే ఒక మంచి పరిణామంగానే చెప్పాలి. అయితే ఇంకొన్ని విషయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆ విషయాలు కూడా తేలిన తర్వాత మాత్రమే హిందువులు ముందుకు అడుగు వేయగలరు అని నేనైతే మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఈ అభినయ్ ఏమంటాడు అంటే, మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోతాం, కానీ సోషల్ మీడియాలో మేము మీ హిందూ దేవుళ్ళపై ఎటువంటి అనుచితమైన వ్యాఖ్యలు చేయము, అలాగే మేము సువార్త అయితే చెప్తాం, కానీ మీ దేవుళ్ళ గురించి ఏమీ కూడా అక్కడ చెప్పం, మా దేవుడి గురించే చెప్పుకుంటూ వెళ్తాము అని అన్నట్టుగా వీడియోలో కనబడుతుంది. అయితే ఇక్కడ మన హిందువులకి వచ్చే ఒక డౌట్ ఏంటి అంటే, అసలు వీళ్ళు హిందువుల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అనేది ఫస్ట్ క్వశ్చన్. అలానే అసలు విక్టిమ్స్ ఇక్కడ ఎవరు? హిందువులు. ఎవడు ఎవడింటికి వస్తున్నాడు? ఈ క్రైస్తవులు హిందువుల ఇంటికి వస్తున్నారు.
రావాల్సిన అవసరం ఏంటి? వీళ్ళు ఏమంటారు అంటే, మా బైబిల్లో మా యేసు చెప్పాడు అన్యజనులకు సువార్త చెప్పమని, సో మేము అందుకని వస్తున్నాము అని చెప్తారు. మీరు మీ బైబిల్ వరకు వెళ్ళారనుకోండి, మేము మా భగవద్గీత దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అధర్మమైన పని ఎవడు చేసినా వాడు తమ్ముడైనా కానీ వాడితో పోరాడమని స్వయంగా శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. అర్జునుడితో చెప్పింది అదే. పాండవులు కౌరవులకి ఏమవుతారు? వరుసకు అన్నదమ్ములే కదా. అయినా కూడా వాళ్ళు అధర్మం చేశారు, వాళ్ళని విడిచిపెట్టొద్దు అని స్వయంగా దేవుడైన శ్రీకృష్ణుడే చెప్పాడు. సో ఇక్కడ వీళ్ళు మ్లేచ్చులు, మనకి మన ధర్మానికి విరుద్ధంగా చెప్తున్నారు, మతం మారమని ప్రోత్సహిస్తున్నారు. సో మీరు బైబిల్ పట్టుకుంటే మేము భగవద్గీతను పట్టుకోవాల్సి వస్తుంది. సో ఈ విషయం ఎక్కడికి కూడా తేలేదే కాదు. అంతేకాకుండా ఇప్పుడు చర్చ లేదా సంధి అంటే ఏంటి? కంప్లీట్గా ఆపరేషన్స్ అన్నీ ఆగిపోవాలి, అన్నీ కూడా పూర్తిగా వాళ్ళతో కానీ మనతో కానీ ఏమీ ఉండకుండా ఉండాలి. అప్పుడు మాత్రమే శాంతి చర్చలు అనేవి సాధ్యం. ఇక్కడ విక్టిమ్స్ హిందువులం కనుక అందరం కూడా ఒకసారి మాట్లాడుకుని కొన్ని కండిషన్స్ మేము పెడతాం ఈ పాస్టర్స్తో. ఆ కండిషన్స్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఒప్పుకుంటేనే అప్పుడు మాత్రమే ముందుకెళ్ళే వీలనేది అవుతుంది. ఆ తర్వాత సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టకుండా ఉంటారు, మనం పెట్టకుండా ఉంటాం, ఇవన్నీ కూడా సాధ్యం. అయితే అలాంటి కండిషన్స్లో నాకు అంటే వెంటనే స్ఫురించింది, నేను కూడా కొంతమందితో మాట్లాడాను, వాళ్ళు కూడా ఇచ్చిన ఏవైతే కండిషన్స్ అన్నారో అలాంటి వాటిలో ఒక రెండు నేను చెప్తాను. అవి ఏంటి అంటే, మొట్టమొదటిది, ఖచ్చితంగా సువార్త అని ఏ క్రైస్తవుడు కూడా రెండు రాష్ట్రాల్లో ఏ క్రైస్తవుడు కూడా హిందూ ఇళ్ళకి వెళ్ళకూడదు. అసలు సువార్త మత మార్పిడి కానీ అలాంటిది ఏది చెయ్యకూడదు. అప్పుడు మాత్రమే ఈ చర్చలు అనేవి సాధ్యం. నువ్వు హిందూ ఇంటికి వెళ్ళి నువ్వు నీ తాలూకు దేవుడి గురించి చెప్తానని చెప్తూ అక్కడ నువ్వు చెప్పాల్సింది ఏముంది? నీ దేవుడి గురించి చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే నీ బైబిల్ ప్రకారం మళ్ళీ అదే చెప్తావు, విగ్రహారాధన తప్పు మా దేవుడు చెప్పాడు, ఇదే మాటలు చెప్తావు. సో అది మాకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదయోగ్యం కాదు. రెండవది ఏంటి అంటే, ఇది చట్టరీత్యా నేరమైన విషయం కూడా. అదేంటంటే, దళిత ముసుగులో నువ్వు క్రిస్టియన్గా మారిన తర్వాత కూడా ఏం చేస్తున్నావు అంటే, రిజర్వేషన్ అనేది, దళితుల రిజర్వేషన్ అనేది తీసుకుంటూ నువ్వు హిందూగా చలామణి అవుతున్నావు. అది కూడా మాకు ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదు. ప్రతి పాస్టర్ కూడా తన చర్చిలో అలా ఎవడైతే క్రిస్టియన్గా మారిన తర్వాత కూడా హిందువుల రిజర్వేషన్ తీసుకొని ఉంటున్నాడో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఆ రిజర్వేషన్ అనేది తీసివేస్తూ వాళ్ళు బీసీసీలోకి మారేటట్టు వీళ్ళు చేస్తేనే, అలా చూస్తేనే అప్పుడు మాత్రమే ఈ చర్చలు అనేవి సాధ్యపడుతుంది. ఈ రెండు కండిషన్స్ నా దగ్గర నుంచి వచ్చేవి. అలానే మన మిగతా హిందువులు ఇంకా అంటే హిందువులు కానీ, హిందూ ప్రతినిధులు కానీ, ఆర్గనైజేషన్స్ తాలూకు లీడర్స్ కానీ వీళ్ళంతా కొన్ని కండిషన్స్ పెట్టిన తర్వాత ఆ కండిషన్స్కి వీళ్ళు ఒబే అయితేనే అప్పుడు మాత్రమే చర్చిలకి ముందడుగు వేసే పరిస్థితి అనేది ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు మన ఇళ్లలో దూరిపోయి మత మార్పిడి చేసేస్తూ బయటికి మాత్రం మేము సోషల్ మీడియాలో ఏం అనం, మీరు కూడా ఏం అనద్దు అంటే మేమన్నా ఎర్రిపప్పలమా? అందులోనూ క్రైస్తవులు ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళంతా మోసంతోనే ప్రతి పని చేస్తారు. క్రైస్తవాన్ని నమ్మి బాగుపడినోడు ఇంతవరకు చరిత్రలో ఎక్కడా లేడు. బ్రిటిషర్స్ మన భారతదేశాన్ని ఆక్రమించుకున్న మోసంతోనే ఆక్రమించుకున్నారు. వాళ్ళు ప్రపంచం మొత్తం ఏ దేశాన్ని ఆక్రమించుకున్నా మోసంతోనే ఆక్రమించుకున్నారు. సో దీన్ని కూడా మోసంలో జరిగిన ఒక పన్నాగంగానే హిందువులు అనే వాళ్ళం భావిస్తాము. సో మాకు క్రైస్తవులు ఏం చేశారు రెండు వేల సంవత్సరాలుగా అనేది పూర్తిగా తెలుసు. సో మేమేమి గొర్రెలం కాదు, మేమేమి కళ్ళు మూసుకుపోయి లేము. సో స్పష్టంగా ఈ చర్చల్లో మా తాలూకు కండిషన్స్కి ఒప్పుకుంటేనే అప్పుడు మాత్రమే ఈ చర్చల్లో ముందడుగు వేయడానికి సాధ్యపడుతుంది. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ మేమైతే మాత్రం ఒప్పుకోము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సువార్త అనేది హిందువుల ఇళ్ళ దగ్గర ఆపేయాలి. హిందూ రిజర్వేషన్ తీసుకునే లేదా హిందూ రిజర్వేషన్ అనుభవిస్తున్న ప్రతి క్రైస్తవుడు ఆ రిజర్వేషన్ వదిలేసుకునేటట్టు ఈ పాస్టర్లు చేయాలి. నా నుంచి వస్తున్న రెండు కండిషన్స్ ప్లస్ మా వాళ్ళు చెప్పే మిగతా కండిషన్స్ అన్నీ కూడా వీళ్ళు ఒప్పుకుంటేనే చర్చిలు అనేవి సాధ్యపడుతుంది. లేదు అంటే మీరు మీ పని చూసుకోండి, మీ పని ఎలా పట్టాలనేది మాకు తెలుసు, మేము చేయాల్సిన పని కూడా మేము చేస్తామని మరోసారి విన్నవించుకుంటూ అందరికీ నమస్కారం. జై హింద్.